అరే ఏంద్రా పోయి నీ లొల్లి ఊరికే ఆ? ఏం పోతున్నావు?
ఆగు ఆగు. ఏ ఆగరా బే, అట్లా కొట్లానికి పోతుండు.
కొట్లానికేం పోతలే.
అరే ఆగరా అరే అన్నా, ముఖం చూసి మాట్లాడా బయట వాళ్ళ దూరం పెట్టి అటు చూసి మాట్లాడుతావు.
చెప్పురా.
ఈడ ఓ బబ్బని నన్ను చూస్తావేమన్నా?
చెప్పు, నువ్వే చెప్పు.
అరే నాడు పాపం బాధపడుతున్నాడు, ఆడు బాధపడుతున్న వచ్చిన్నాడు.
ఏంది చెప్పు.
ఏ, నా మాటినా నాకు ఓరొద్దు.
అరే నువ్వు కొట్టుకోకురా
మరి ఏంది?
అరే ఆగనా నువ్వు.
ఓ ఇట్లా పోతామని నేనేం చేయాలా? ఏ, నా మాటినా నాకు ఓరొద్దు.
అరే నువ్వు కొట్టుకోకురా.
మరి ఏంది?
అరే ఆగనా నువ్వు.
ఓ ఇట్లా పోతామని నేనేం చేయాలా?
అవసరం లేదు. నేను తగ్గారా భయ్, ఏదైనా కానీ ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అయినా కానీ నేను తగ్గా అంతే.
అరే, సీరియస్ అయిండ్రా భయ్.
అవసరం లేదు, అవసరం లేదు అంటే అవసరం లేదు.
అరే ఏజ్ పెద్దది మరి అవుతారు.
అరే సీరియస్ అయిండ్రా
ఏజ్ పెద్ద కాదు, నేను ఉన్న అన్ని మాటలు నీవి విన్నా ఇప్పుడు దాకా. ఇప్పుడు నేను వినే అవసరం కూడా లేదు. అర్థమైందా?
ఏమి లేను, ఏమైనా ఒక్కటి, ఇది
అన్నిటికీ కాంప్రమైజ్ అయినా. నువ్వు కావాల్సింది అన్ని చెప్తున్నారా భయ్. నేను ఏదైనా కానీ వద్దు అంటే వద్దు, ఫిక్స్ అంతే.
నేను కూడా వద్దంటే వద్దన్న మరి.
ఆ?
రాంగ్ నైనా రంగు మార్చి రైట్ చేస్తాడు.
అంటున్నావు అన్నా. నువ్వెందుకు ఆ కళ్ళలో నీళ్ళు వచ్చినాయి నీకు?
మళ్ళీ ఏం చేస్తామా చెప్తే వింటలేడు, అన్ని చెప్తున్నా కానీ.
మామ నేను మొన్న ఎంత తెలిసిన అన్న.
అరే నీ ఏడు పైన ఏడుపు ఒకటేనారా?
Welcome back to Pareshan family. ఇవాళ ఇమ్రాన్ అని బబ్బు అని అయితే కలిపేసాల, ఎందుకంటే మస్తు చాలా టార్చర్ అయిపోతుంది వాళ్ళిద్దరితోటి. ఆన్ స్క్రీన్ కాదు ఆఫ్ స్క్రీన్ కూడా మస్తు టార్చర్ చేస్తున్నారు ఆ బబ్బు గాడు ఇమ్రాన్. ఇవాళ ఏడికైతే ఆడికి కలిపేస్తా. ఇవాళ ఎట్లాగో జనవరి 26 కాబట్టి అందరికి హ్యాపీ రిపబ్లిక్ డే. అవో వచ్చిండు రా.
బాయ్.
అరే ఏంద్రా పోయి నీ లొల్లి ఊరికే ఆ? ఏం పోతున్నావు?
ఆగు ఆగు. ఏ ఆగరా బే, అట్లా కొట్లానికి పోతుండు.
కొట్లానికేం పోతలే.
అరే ఆగరా అరే.
ఏడుండు?
ఉన్నాడు, ఏదో ఉన్నాడు కానీ
ఏం చెయ్య మాట్లాడతా.
కొంచెం తక్కువైతే మంచిది రాబోయ్ నీకు అన్న.
ఎంత తక్కువ కావాలన్నా?
ఎంత తక్కువ కావాలంటే
వద్దురా బే, తక్కువగా అన్న కోసమే కదా.
అన్న కోసం అని చెప్పి నేను మొత్తం కాలు కూడా మొక్కనికి పోయినా, కావాలని కూడా పోయినా కదా అన్న, ఆయన తక్కువ కావాలి కదా అన్న.
ఇగో,
ఇవన్నీ చెప్పక అయిపోయింది అయిపోయింది.
ఇమ్రాన్ సెట్ అయిపోయాడు. వీడు పోయి గమ్మున.
ఏడ సెట్ అయినా ఆయన సెట్ అయితే ఫోన్ అయినా చేయాలి కదా నాకు.
నీకెందుకు నువ్వు చేయాలా రా బాయ్? నువ్వేం చేస్తున్నావు?
ఎవరు?
ఆ, నువ్వు ఇంట్లో పడుతున్నావు.
నేను అంతగానో ఆయన నేను ఆడదాకా వచ్చినా కదా.
ఫోన్లు చేయాలా? నువ్వు చెప్తున్నావా ఫోన్లు?
ఎవరు?
నువ్వు చెప్తున్నావా?
ఏడ చేసిండు?
చూపి ఫోన్లు.
ఎవరు చేసిండు చూపి.
ఫోన్లు చేసి, డేయ్, ఫోన్లు చేయాలి.
చూపి.
ఫోన్లు ఎన్ని ఫోన్లు చేయాలిరా నీకు?
నాకు పొద్దున్న చేసిన నేను లేవలే. నేను అప్పటిదాకా లేవలే అన్న.
డిమాండ్ చేయొద్దు.
లేవలే.
డిమాండ్ చేయొద్దు.
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
ఇగో, అమ్మాయిలు వద్దంటున్నా దాని గురించే మాట్లాడతాను.
ఆ, రా, రా.
దాని గురించే మాట్లాడతా.
అరే, వద్దని చెప్పురా బాయ్, అయిపోతుంది.
సరే అన్న, నేను చెప్తా.
ఆ, దా, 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 దా.
మాట్లాడతాడు.
అయినా వద్దంటే అయిపోతాయరా.
సరే అన్న, సరే నేను ఎంత తగ్గినా
తక్కువ అయ్యి రాబోయ్, అయినా కూడా అవుతుందంటారా?
ఏందిరా భయ్, తగ్గినావు 10 సార్లు చెప్పకు తగ్గినా అని.
ఆయన ఏడయ్యాడు
నువ్వు తగ్గినట్టు చూపిస్తావా?
మీరు గమ్మున నేను
ఏడి వచ్చాడు అక్క.
ఏడి
ముఖం కూడా చూస్తలేము రా అక్క. ఇది
అన్నేడక్క
ఈ టెన్షన్ వాడు ఏడుంటున్నా కూడా నాకు అర్థమవుతుంది నాకు.
మొత్తం నీ
నేను కిందనే ఉన్నా కదా.
పైన.
అరే మామ పప్పకి
అన్నా అరే పైకి రా, ఈడుండు. అబ్బాడు వచ్చిండు మాట్లాడుతా.
ఏం మాట్లాడుతున్నావు?
అరే అగ్గిరా పోయి అయిపోతుంది.
అయిపోతుంది రా భయ్. అరే పట్టేసుకోరా భయ్, చిన్న ఉంది గల్లీ, ఉరకకు ఉరకని.
ఏం మాట్లాడుతున్నా?
అరే మళ్ళా ఆగరా
సరే అన్న ఇగో.
సరే రా భయ్, కింద మాట్లాడదాం.
సరే కాదు ఇక్కడ మాట్లాడన్నా.
రా భయ్,
అరే పోరా బాయ్ అంటే
అన్నా, పోరా అంటే ఏమన్నా
చెప్పక్క, ఆయన కూడా
చెప్పన్నా మాట్లాడడానికి వచ్చిన.
అబ్బాడు చెప్పురా భయ్, మాట్లాడుతున్నా కదా చెప్పు.
అన్నా, ముఖం చూసి మాట్లాడానా?
మాట్లాడతా
బయట వాళ్ళ దూరం పెట్టి అటు చూసి మాట్లాడుతామన్నా.
చెప్పురా,
ఈడ ఓ బబ్బని నన్ను చూస్తావేమన్నా?
చెప్పు, నువ్వే చెప్పు, ఏంది చెప్పు.
అరే అన్నాడు పాపం బాధపడుతున్నాడు, బాధపడుతున్నా వచ్చిన్నాడు. అలా కళ్ళు చూసి మాట్లాడు, కళ్ళు పెట్టి మాట్లాడనా
సరే అన్న ఇగో వద్దా ఆడోళ్ళు వద్దంటారు కదా, నేను దాని గురించి మాట్లాడడానికి వచ్చిన.
అన్నా?
సరే చెప్పు.
అరే మీరు ఏందన్నా ఇది అలుగుడు అన్నా, నీ చూసి మాట్లాడా, నన్ను కళ్ళు చూసి.
సరే వద్దు అంటున్నా, ఇంకేం కావాలా? చూస్తున్నా అవా.
అరే ఏంద్రా ఇది?
నన్ను చూడమన్నా ఆయన.
అరే ఒక లవర్స్ మధ్యలో కూడా ఇంత కొట్లాట ఉండదు రా భయ్.
సరే ఏంది చెప్పు,
ఎందుకున్నది ఇంకా పెద్దగా ఉంటాయి నీకు తెలియదు.
ఇగో ఈ అన్నీ తెలుసులే.
ఏంది చెప్పు, ఇప్పుడు ఏంది చెప్పు,
అరే రారా భయ్.
చెప్పు.
ఓ ఆడోళ్ళు
అరే నువ్వు చూడవా? నువ్వు చూడన్నా అలా చూడను ఒకసారి.
నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా.
అగ్గి అగ్గి
అయ్యా
అగ్గిరా భయ్, ఒకసారి చిన్న స్మైల్ స్మైల్ కదండి. ఇట్లా మాట్లాడదా దా చూసిండ్రా అన్నా నిన్ను నిన్ను
ఎవరికి గంగకు చూస్తున్నా చెప్పు, ఏమైంది?
సరే నేను ఏం చేస్తున్నా.
ఏదో ఒకటి మాట్లాడుతా అన్నాడు కదా, మాట్లాడు.
సరే అన్న ఆడోళ్ళు వద్దంటారు కదా, ఏదైనా ఇష్టం వచ్చినది చేయి, మరి మాకు కూడా ఉన్నాయి మాకు కూడా. మరి మరి ఫిక్సింగ్ అంటే నువ్వు చెప్పినా నేను ఒప్పుకుంటున్నా కదా,
ఇగో మీ ఫిక్సింగ్ పెడితేనే నాకు సెట్ కాదు. ఏంది చెప్పు, ఆడలు వద్దన్నావు, హ్యాపీ అనిపించింది మాట్లాడతా.
అన్న ఒకసారి
నువ్వు మారవా? నువ్వు మారవరా?
ఎందుకు ఒప్పుకోరు మీరు?
సరే రా భయ్, సరే.
సరే చెప్పు.
ఆడోళ్ళు వద్దంటారు కదా, మా అక్క కూడా ఎవరు వద్దు అసలు, ఆడోళ్ళు వద్దు మరి ఛానల్ ఈ
ఏ అక్క వద్దు,
ఏ అక్క
అక్క వద్దు,
ఏ అక్క
ఏ అక్క?
ఓరడి అబ్బా, పెట్టావు కదరా ఫిట్టింగు.
ఎవరొద్దు చెప్పేయి.
ఆడోళ్ళు వద్దు, ఆడోళ్ళు వద్దు అంటారు కదా, ఎవ్వరు వద్దు, అక్క కూడా వద్దు అన్న ఛానల్.
అక్క ఎందుకు వద్దు రా భయ్?
మనకు ఎట్లుండాలంటే ఇప్పుడు ఆడు పెళ్లి చేసుకోకుండా సన్యాసులు ఉంటారు, మొత్తం ముట్టి మొక్కలు ఆడాలి.
ఏం సన్యాసి? సన్యాసి పెళ్ళి అయింది, నేను సన్యాసి ఎందుకు చేసుకుంటున్నా?
అయితే అది ఉండదు ఛానల్ వద్దన్నారు కదా ఆడోళ్ళు, ఎందుకుంటారు ఓరు మరి ఆయన ఎందుకు ఉండొద్దు?
వాళ్ళు ఇప్పటి నుంచి ఉంటారు, ఎండింగ్ దాకా ఉంటారు. వద్దు.
నేను కూడా స్టార్టింగ్ నుంచి ఉన్నా.
వద్దు, అవసరం లేదు.
అర్థమైందా? వాళ్ళందరూ
వద్దా అన్న? అట్లయితే ఆడవాళ్ళు వస్తారు మరి. ఇట్లా ఈ ఆడవాళ్ళు వస్తారు. ఆడవాళ్ళు వస్తారు.
చేయొద్దు అనుకుంటా.
సరే ఇగో.
బాగానే ఫిట్టింగ్ లో పెడుతుండేడు వచ్చి.
ఫిట్టింగ్ అంటే పెడతాం మరి.
ఇగో రా భయ్, ఇవన్నీ ఇగో నేను ఒకటే చెప్తున్నా. అరే బాబు ఉందో చెప్తున్నా.
అన్న నన్ను చూసి బాబు అంటే ఏమన్నా ఆడ ఆడుంటే.
అదే అలా ఎలా చెప్తారా? ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు.
ఇప్పుడు
పెద్ద పిల్లలు కూడా వద్దు, అసలు ఆడవాళ్ళు వద్దు. బాయ్స్ అంటే ఏంది?
అవువా, ఇప్పుడు సన్యాసి తీసుకొని ఇంకా మీరు మాట్లాడుకోరు, మీరు మాట్లాడారు.
ఉట్టి మగోళ్ళు. ఉట్టి బాయ్స్.
బాయ్స్
ఓరు.
బాయ్స్ మీద నేను చేస్తున్నానా?
సరే అయితే బబ్బులో పెట్టుకుంటా నేను.
స్టార్టింగ్ నుంచి.
సరే బాయ్స్ లో వద్దు, బబ్బులో పెట్టుకుంటాం.
ఇగో ఇవే ఫిట్టింగ్.
మరి నువ్వు ఫిట్టింగ్ అంటే మరి
ఆగనా నువ్వు అరే.
నాకు
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా.
పట్టుకొని మాట్లాడుతూ మీరు ఆగరా.
వద్దు, అవసరం లేదు.
ఆడోళ్ళు వద్దన్నారు కదా.
ఏదో ఒక ఫిట్టింగ్.
అన్న, ఒక్క నిమిషం ఆగరా, అరే, ఆగరా.
ఇదేంది గంగన్న?
అరే, ఆగనా, ఒక్క నిమిషం ఆగనా, అరే.
ఓ, మరి ఎందుకు వస్తుండు?
అరే, ఆగనా, ఆడు భయపడు, ఆయన భయపడుతున్నాడు అంటున్నాడు. అరే.
అరే మాట్లాడమని ఉరుకుతాడు.
సడన్ గా
ఓ, నేను రానట్టు, నువ్వేంట్రా?
అరే, మీరు కలిసిరేమో కానీ మీ కలిసి నా సాగు.
పట్టుకోరా, పట్టుకో. పట్టుకోరా.
బబ్రీ బబ్రీ.
అవసరం లేదు.
పిల్లలతో కొట్టించినామా నన్ను?
పిల్లలు కొట్టిస్తారే పట్టుకో అంటున్నా, అవసరం లేదు నాకు.
మాట్లాడమాను ఇప్పుడు, మాట్లాడమాను.
ఏం మాట్లాడాలి?
ఆడోళ్ళు అంటారు. ఏ ఆడోళ్ళు వద్దు.
ఏ అవురా, అరే చెప్పురా బాయ్ వీనికి.
నేను ఉరుకుతున్నాను రానా?
ఆయన ఏమన్నాడు? ఛానల్లో ఆడోళ్ళు వద్దు అన్నాడు. బాయ్స్ అంటే ఎందుకు మొగోళ్ళు ఆడోళ్ళు వద్దు మరి. అట్లంటే నాకు వద్దు.
కాదురా భయ్, ఆమె ఫస్ట్ కే ఉంది కదరా.
ఓరు వీళ్ళు కూడా ఇప్పటి నుంచి ఉంటారు, ఎండింగ్ దాకా ఉంటారు.
అరే అవురా, అరే చిన్న పిల్లలు వద్దు అంటున్నా నేను.
చిన్నపిల్లలా? ఎందుకు చిన్నపిల్లలు వద్దా? ఒక ఆమె ఉన్నారంటే అందరు ఉంటారు, లేకపోతే ఒకరు వద్దు. ఏ, నా మాట వినన్నా, ఎవరు వద్దు.
అరే నువ్వు కొట్టుకోకురా బాయ్.
మరి ఇదేంది?
ఆగనా నువ్వు.
ఓ ఇట్లా పోతా మరి నేనేం చేయాలా?
ఒకటే చెప్తున్నా.
నేను కూడా ఒకటే చిన్నపిల్లలు కాదు, అసలు ఆడోళ్ళు వద్దు.
చిన్న పిల్లలు వద్దు అంటున్నా. ఆడోళ్ళు ఎందుకు వద్దురా?
ఆడోళ్ళు ఎందుకు అంటే
సరే రా భయ్, ఆడోళ్ళు అరే బాబు, అరే, అరే బాబు, ఆడోళ్ళు ఎవరు వద్దు చెప్పి.
ఆడోళ్ళు వద్దు అంటే ఇప్పుడు కట్టప్పని అర్చన అందరినీ తీసేయాలి.
అన్న ఇమ్రాన్ అన్న, అక్క కూడా వద్దు.
అక్క ఎందుకు వద్దు?
మరి ఆడోళ్ళు నీకేంది మరి?
డైరెక్ట్ భయపడుతున్నా అంటుండు డైరెక్ట్ అన్నా, భయపడుతున్నా అంటున్నా
అబ్బా నా ఏం చేస్తున్నా ఎండకి
అన్నా.
కడుపు వస్తున్నా నాయన, ఎండకి తిరిగి తిరిగి.
అరే ఏం చేయాలన్నా
అరే నేను స్నానం చేయాలా రా భయ్, మళ్ళా ముట్టుకో.
నేను చేసుకున్నా ఆల్రెడీ, నువ్వు
జరుగు.
అరే అంటే అన్నా నువ్వు ఏ విధంగా అన్నావు అన్నా?
చేయలేవేమో.
నువ్వు ముడితే స్నానం చేయాలంటుండ్రా.
ఏమని అనుకో నేను
ఇగో నా బబ్బు అరే ఇగో నా బబ్బు వేరుండే రా భయ్, అర్థమైందా?
నాన్న కూడా ఒకటే, నాన్న ఒకటే, నాన్న ఒకటే.
నా బబ్బు వాడు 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 వాడి నేను చెప్పింది వింటుండే.
నేను చెప్పింది కూడా వింటుండే.
మాట్లాడిరా భయ్.
మరి మాట్లాడి నేను చెప్తున్నా, ఆడోళ్ళు వద్దంటారు వద్దు.
ఇగో నేను చెప్పింది వాడు వింటుండే, వీడు వింటలేడు. ఏం చేయాలా చెప్పు?
ఓరు నేను చెప్పింది కూడా ఆయన వింటుండే, ఈయన వింటలేడు కదా.
నేను అన్నిట్లో నేను కాంప్రమైజ్ అయినా దీంట్లో కాంప్రమైజ్ కాను రా భయ్, వద్దు,
సరే అన్న అన్న అన్న
అన్నా అన్నా అగో
అవసరం లేదు, వద్దు.
అన్న
అన్నా అన్నా ఇంత అన్నా
నువ్వు ఇక్కడ రా బబ్బు, ఈడ రా, నీ కాలు పట్టుకో.
అన్నా పప్పు
అరే వద్దురా బాయ్, పో నువ్వు పో.
నేను బాబు
వీడు ఏదో ఒకటి చేసి నాకు కన్విన్స్ చేస్తాడు.
అగో అగో అగో
అగో అది అన్నా ప్రేమ, అది ప్రేమ
కాలు బట్టి గుంజేస్తుండు గాయ్స్.
గుంచలే, నేను మాట్లాడుతున్నా.
గుంజేస్తలేడు అన్నా.
వద్దు, అవసరం లేదు రా బాయ్, వద్దు.
అరే నా మాట వినుర్రి.
అరే ఉర్రకుండా మాట్లాడరా.
అరే బబ్బు మాట్లాడరా బాయ్.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మీరు కూడా మేము మొన్ననే చెప్తున్నా, మీరు మాట్లాడాలి, అందరు మాట్లాడరు, అని చెప్తే అర్థమైతే.
ఏమో పోనీ అని చెప్పి నవ్వుతున్నా నేను కూడా, వింటాడని చెప్పి నవ్వుతున్నా.
అరే వద్దురా బాయ్, ఇజ్జత్ పోతుంది రా బాయ్.
ఆడోళ్ళు ఎందుకు అది చెప్తున్నా, ఇజ్జత్ పోతుంది, ఆడోళ్ళు వద్దు. మన మొగలు మొగలు చేసుకుంటే అట్లా ఎట్లుంటుండే అప్పట్లో మస్తు పోతున్నా వీడియో ఉంటుండే.
సరే రైట్, అక్క వద్దంటారు, మన ఫ్యామిలీ ఛానల్ ఎవరు చేస్తారు?
మనం చేసుకో, మనం చేసుకో.
ఏం చేస్తారు?
సరే ఒక 4 కంటెంట్ లింక్ వదిలేయి.
చెప్పమన్నా.
ఓరు నువ్వు చెప్పమని చేస్తాను.
ఒక నాలుగు చెప్పురా.
అరే ఇదే అరే అన్నా అరే మళ్ళీ ఏందన్నా ఇది?
మరి మరి మాట్లాడుతుండు, ఉరుకుతుండు.
ఏందిరా నాకు ఈ బాధ?
అరే నాకేందని ఇది
అరే మీకు కాదన్నా మాకేదన్నా ఇది మధ్యలో.
మాట్లాడు. ఇందాక వచ్చినప్పుడు కల్పిస్తా కల్పిస్తాను మాట్లాడు.
నువ్వు
కనిపిస్తా కనిపిస్తాడే మీరు కొట్లాడుతున్నారు కదా పోయి.
దోస్తులే కంటెంట్ అని చెప్పిన అసలు
కంతిరోడు అంతు చిక్కనోడు కోటి తలల తెలివికైన క్వశ్చన్.
వద్దన్నప్పుడు వద్దు.
అన్నా అరే అన్నా
అట్లయితే ఆడ చిన్న పిల్లలు కూడా ఉంటారు.
నీ డిమాండ్స్ చెప్పురా పోయి.
సరే డిమాండ్ చెప్పు, డిమాండ్ చెప్పు, చెప్పు.
చెప్పినట్టు చేస్తాము. ఏదంటే బట్టలు వాళ్ళు ఇస్తాము, ఆడోళ్ళు వద్దు, మొత్తానికి వద్దు.
సరే ఆడోళ్ళు వద్దు, ఏంది అక్క కూడా వద్దు అంటున్నావా?
వద్దు
సరే అక్క కూడా వద్దు, ఛానల్ అక్క
అక్క అన్నా అక్క నొప్పిరా భయ్.
వద్దన్నారా?
అక్క నొప్పి
సరే
వద్దన్నారా?
అంటున్నా.
సరే వద్దు అంటారు ఇప్పుడు. సరే ఏదున్నా మనమే చేసుకున్నాం, సరేనా? అక్క వద్దు. ఆ స్పందన హారికకి ఏం చెప్తావు?
వాళ్ళొద్దు.
ఓ సరే ఏం చేస్తారు చేసుకోరు. మళ్ళా నాకు ఒక్కడు ఒక అమ్మాయితో కనిపించి మాట్లాడు కనిపించాలా అప్పుడు చెప్తా నేను.
అక్క ఎట్లయితారా?
ఇప్పుడు కాదు.
బరాబర్ మేము ఎట్లా లేవు అవి.
నేను
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీ ఫోన్లు నా దగ్గర ఉండాలా? మీ చాటింగ్ నా దగ్గర ఉండాలా? తీ.
తీసుకో.
నువ్వు కూడా ఓన్తో మాట్లాడు.
అరే ఏందన్నా మధ్యలో వచ్చినా నీకు?
తీ.
మా గుండెలకు గాయాలు మస్తు అయినాయి.
అన్ని delete ఉంటాయి.
ఆ ఫోన్ ఏదో లెక్కన అవసరమే లేదు.
ఏముండవు మన ఫోన్ లో.
ఆ ఫోన్ ఎందుకు తీస్తున్నావు?
ఇక్కడ, నేను చూపిస్తా ఒకసారి.
ఆ ఫోన్ తీ.
సరే, నీ
ఆయనతో అలా నీకు ఎవరు అవుతారు? అరే కలవకురా బయ్. ఇడిపోరి ఇడిపోరి ఇడిపోరి. నా ఫోన్ తోనే ఎందుకు అన్నా మీకు?
అదంతా ఎందుకన్నా ఆడళ్ళదంటే నీ ఫోన్ అన్ని డిలీట్ ఉంటాయి తెలుసు,
కలవకురా నా. ఇద్దరు మనుషులు
నేను
వద్దన్నాడు, చిన్న పిల్లల్ని వద్దన్నాడు, నేను ఒప్పించుకున్నాను.
అరే బాయ్స్ ఓకే రా, చిన్న పిల్లల బాయ్స్ ఓకే, బాయ్స్ లో చిన్న చిన్న అమ్మాయి కాదు, పోరోలు పోరోలు.
అమ్మాయిల అయితే బబ్బులు ఓకే, చిన్న పిల్లలు బాబు ఏదో లైట్ తీసుకో.
అయ్యో మన ఫోన్ లాగా వస్తే
ఏ, అరే అన్న, నేను వచ్చేస్తాను బయటికి. నేను లేను, నేను ఈ కొట్లాట లేదన్న ఫోన్.
మీ ఫోన్లు తీ, మీ ఫోన్లు తీ.
అన్న నా ఫోన్ ఓపెన్ చేస్తే మీరే పర్సన్ అవుతారు, కుళ్ళే చెప్తున్నా.
అది కాదన్నా, మీ కొట్లాట మేమేం చేసినామన్నా? మా ఫోన్ ఎందుకు వచ్చిందన్న?
ఎవరు అందరు అమ్మాయిలతో డిలీట్ అయ్యారు, అందరు బ్లాక్ చేశారు.
అన్న 800 అమ్మాయిలని డిలీట్
నేను అమ్మాయిలతోనే మాట్లాడాను.
అన్నా, అరే మేము మమ్మల్ని పట్టుకుంటేమ్రా.
అరే దమ్ములేదా అన్న, నాతో మాట్లాడు. అరే ఎందుకు
ఇప్పుడు అమ్మాయిలు వద్దన్నారు, ఎవరు ఏ అమ్మాయితో మాట్లాడాలి? అక్క వద్దంటున్నా, సరే మీరు కూడా ఏ అమ్మాయితో
నేను మాట్లాడను.
ఒకసారి ఫోన్ ఇయ్యి నాకే. నాకే నేను చూపిస్తా చూడు రే. ఎంతమందితో మాట్లాడు.
చేపిస్తాను ఇవాళ.
చూపిస్తా ఆగు ఆగు ఆగు.
ఓ, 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 ఈయన ఫోన్ రైస్ కుక్కర్ పెడుతున్నా.
ఇగో మిస్బా హాయ్ హాయ్ అంట.
ఓ నేను పెట్టి నా ఎవరు పెట్టినా?
ఇగో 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 Hi done done.
Switch off అయింది ఫోన్, స్విచ్ ఆఫ్ అయింది. అరే నాకేంద్రా ఇది? అరే లొల్లి.
అందరు పెట్టారా? అందరు
నీది కూడా అది, నీది కూడా అది, నీది కూడా అది.
ఏంది నా ఫోన్ లో ఏముంటది?
ఫోన్?
నా ఫోన్ తీసుకో.
ఏమున్నాయి?
ఏంది?
తెలుసు.
అరే నాకు మళ్ళీ రెండు పెడతా.
మామ, పిల్లలు కదా మాట్లాడు.
పిల్లలు వద్దన్నా అన్నాడు.
వద్దు మాట్లాడచ్చు అంతే, అక్క వద్దంటున్నా.
మళ్ళీ గుర్తున్నా నువ్వు మళ్ళా.
అరే.
అరే ఉంటా వదిలే నన్ను, వదిలే వద్దు.
పోతుంటే ఊరికే.
ఇగో సరే మీరు చేస్తురా చేరి. రైట్. ఇగో రాబోయ్, నేను కూడా వద్దు, నువ్వే చేసుకో.
ఓ, నేను కూడా నేను వీళ్ళకి ఇచ్చే, వీళ్ళే.
నేను కూడా వద్దు పో.
మేమేం చేస్తామా? మీరు లేదు.
నేను చేసుకుంటా.
గంగంగా నన్ను నడిపిస్తావు అన్న, నువ్వే చేసుకో.
ఇగో మీరు అందరు కలిసి చేసుకోరా, అక్క వద్దంటురా మీరు అందరు. నేను కూడా వద్దు, మీరే పోయి చేసుకోండి.
ఏందన్నా ఇది? అరే మళ్ళీ అరే అరే బాబు.
అరే అన్నా ఉన్నారా?
తలకిందులు కిందులు తలకిందులు కిందులు.
అది ఇది అని చెప్పి ఇప్పుడు అన్న ఏదో ఒకటి ఫైనల్ చేయాలి.
అరే నా బబ్బు వేరుండే, ఆ బబ్బు వీడు కాదు.
మీరు మారిపోయారు.
వాయిస్ ఛానల్ ఎట్లా చేసుకున్నాం అట్లనే చేసుకున్నాం.
అక్క ఫ్యామిలీ గేమ్లు అన్ని అన్ని వేసుకో.
ఏంది?
ఫ్యామిలీలో కూడా అన్ని చేసుకో.
అవో, అరే అక్క ముందటికెళ్ళి ఉందిరా భయ్, ఆమె వద్దంటే ఏం చెప్పాలా?
అరే ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ కదరా.
అక్క ముందరికి ఉందంటే ఇప్పుడు వీళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఇప్పటి నుంచి ఉంటారు, ఎండింగ్ దాకా ఉంటారు.
అవసరం లేదు అట్లా.
ఎందుకు? ఎట్లయితే అవసరం లేదు.
తిడుతున్నా కామెంట్లలో వద్దు, అందరు వద్దు అని చెప్తున్నారు, ఇంకేం చెప్పాలా?
వద్దు వద్దు
ఏమ్రా కదా, అవునా కదా?
వద్దు.
ఇగో ఎంతో కలుపుదాం అనుకున్నా, ఈ లొల్లి నాతోటైతే కలపనీకి అయితలేదు.
అయితలేదు మనతో అస్సలు అయితలేదు.
ఇగో ఓకే, అక్క వద్దంటారు, అమ్మాయిలు వద్దంటారు, మీరు ఎవరా ఏ అమ్మాయిలతో
సార్ తక్కువ
మీరెందుకు వచ్చిందన్న?
మాట్లాడద్దు.
మీ ఇద్దరు కొట్లాడ మధ్యలో మేమెందుకు వచ్చినామన్నా?
సరే మాట్లాడమా?
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
అరే పోనీరా బయ్.
ఏమో అనుకుంటున్నాడు.
అరే అన్నా అన్న ఏదో ఒకటి చేయరా, నాకు కలుగురానా మీరు?
అయ్యో నా బబ్బుకు నేను తెచ్చుకుంటా, వాడు ఎట్లా ఎట్లా చేయాలో నాకు కూడా తెలుసు.
మా అన్నకు నేను తెచ్చుకుంటా మరి, మా అన్నకు నేను తెచ్చుకుంటా.
అన్న నన్ను చూసాడు వీడు.
తెచ్చుకో.
అది అన్నా ఇది అయితలేదన్నా మాకు. అందరు మంచి కూర్చున్నప్పుడు ఆడొస్తే నువ్వు వెళ్ళిపోడు, నువ్వు రాగానే ఆడెళ్ళిపోడు. ఏందన్నా ఇది పిల్లల్లాగా కొట్లాటలు?
సెంటిమెంట్ తో
అన్నా మరి ఏం చేయాలన్నా?
రేయ్, నువ్వు పావలాకి 10 రూపాయలు చేస్తున్నావు.
సార్ సార్ సార్
చేసి నువ్వు ఓవరాక్షన్ చాలు, వచ్చాయి.
వచ్చేటప్పుడు ఏమన్నా ఆర్డర్లు వద్దన్నా అయిపోయింది బరాబర్, ఇది ఉంటుంది ఆర్డర్ ఫినిష్.
నేను ఈ మాటకు కాంప్రమైజ్ గాను.
నేను కూడా ఎందుకంటే ఎన్ని నెలలైనా కానీ
ఎన్ని ఒక నెల కొట్లాటైనా ఉండని దీనికి ఓకే. నువ్వు చెప్తున్నావు అన్నిటికీ నేను సరే, నువ్వు ఓకే అంటున్నావు, అక్క కూడా వద్దంటున్నావు, అక్క కూడా వద్దంటున్నావు.
సరే నేను చెప్పిన దానికి దేనికో
ఇదేంది మన మీరు కూడా ఎవరితో మాట్లాడద్దు, ఎవరు మాట్లాడద్దు అంతే
మాట్లాడాము మాట్లాడాము ఇన్స్టా డిలీట్ కావాలి అన్నీ చేసేస్తాం.
మేమేం చేసినాం రా మధ్యలో?
మాట్లాడా
నాకు ఇప్పుడు అన్నీ అర్థమవుతున్నాయి, కానీ ఏం చేయాలో అర్థం అవట్లేదు.
చెప్తున్నారా భయ్. నేను ఏదైనా కానీ వద్దు అంటే వద్దు, ఫిక్స్ అంతే.
నేను కూడా వద్దంటే వద్దన్నా మరి.
రాంగ్ నైనా రంగు మార్చి రైట్ చేస్తాడు.
ఎడిపోతున్నారా భయ్? అన్న కొట్టిండు, మేము కొట్టలేదు.
ఏ కొట్టలేరా భయ్, అవసరం లేదు. పోనీ ఏం చేస్తాం రా భయ్, పోనీ అరే నేను కూడా ఛానల్లో చేయాలా భయ్, మీరే చేసుకోరు. ఇప్పుడు దాకా మజాకులు ఉండే, ఇప్పుడు సీరియస్, అవసరం లేదు నాకు.
మేము కూడా పని చేస్తాం, మేము కూడా పని చేస్తాం.
పో, అవసరం లేదు పో.
వద్దన్నా మేము కూడా పని చేస్తాం.
అన్నా ఈరోజు రిపబ్లిక్ డే అన్న, మనం హ్యాపీగా ఉండాలా?
డిలీట్ చేయి, ఇక్కడ డిలీట్ చేసి పడేస్తాను నేను ఛానల్ మొత్తం,
వద్దన్నా డిలీట్ ఎందుకు?
అవసరం లేదు. నేను తగ్గారా భయ్, ఏదైనా కానీ ఒక నెల 2 నెలలు 3 నెలలు అయినా
అన్న సీరియస్ అయింది రా బాయ్.
మేము కూడా అయినాం.
కానీ నేను తగ్గా అంతే.
అరే అరే సీరియస్ అయింది రా బాయ్.
అవసరం లేదు, అవసరం లేదు అంటే అవసరం లేదు.
అరే ఏజ్ పెద్దది మరి అవుతారు.
అరే సీరియస్ అయింది రా బాయ్.
ఏజ్ పెద్ద కాదు, నేను ఉన్న అన్ని మాటలు నీవి విన్నా ఇప్పుడు దాకా. ఇప్పుడు నేను వినే అవసరం కూడా లేదు.
అరే ఏమి విన్నానన్నా? ఏమి వినలేను, మేమైనా మరి వద్దు ఒక్కటి ఇది ఒక్కటి
అర్థమైందా? నేను అన్నిటికీ కాంప్రమైజ్ అయినా నేను. నువ్వు కావాల్సింది అన్ని. అసలు మీరు సగం లొల్లి చేసారు.
మేమేడన్నా మీరు కలవాలని చూస్తుంటే మమ్మల్ని అంటావు.
కలవాలంటే మీరు ముందటికెళ్ళే చెప్పుకోవాలా, వానికి వద్దురా బాబు దీని మీద అవుతుంది కదరా వద్దురా అని చెప్పి.
మరి స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎందుకు వద్దా అన్న? స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇంత జిడ్డు పైన కూర్చుని నేను లేకపో.
ఎవరు వద్దన్నా నువ్వు చేస్తా చేస్తా రాబోయే వచ్చే రోజులు రోజులుగా ఏంది అది అందరు తిడుతురా అది.
స్టార్టింగ్ వద్దంటే నేను వద్దంటుండే, స్టార్టింగ్ ఏమో అందరికి కావాలన్నారు, ఇప్పుడు వద్దంటారు.
అసలు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో నేను కూడా ఒక మెంబర్ని, మళ్ళీ నేను కూడా ఉండాలా కదా.
మెంబరా నువ్వే లీడర్ మా అందరికంటే.
నేను కూడా నెల నెల అందరు వీడియో వీడియో చేసుకుంటే నేను ఏడు ఉండాలా, అందుకే వెళ్ళిపోయినా నేను. ఇప్పుడు బీపీ అవుట్ అయిందంటే మళ్ళీ వెళ్ళిపోతాను.
జెండా పెట్టు.
ఏట్రా బాబు?
మేము పెట్టిగా
అన్న కూడా ఒకటి, అన్న ఇంకోటి పెట్టాను.
పెట్టు.
అన్నిటికీ నేను చిన్నప్పటి నుంచి అన్ని ఇనుకుంటా ఇనుకుంటా ఇక్కడ దాకా వస్తే నువ్వేమో తమాషా చేస్తున్నావు.
తలపేరాలేదే ఇవైనా నీ నుండే.
అన్నా, ప్రేమన్నా అది.
ఏమన్నాడు విన్నావా?
ప్రేమ అన్నా చూడనా? అరే ఏందన్నా చూస్తలేవు.
అయిపోయింది అంతే.
ఆగురా, నీకు కూడా పెడతాడు, ఆగు. ఆగు.
నాకు పెట్టాడు, నాకు తెలుసు పెట్టాడు.
పెడతాడు. ఎక్కడదన్నా? అన్నా, ఇది ఏంది?
వదిలే, అగ్గి రా, అగ్గి.
అగ్గి అగ్గి.
వాడు ఏదో ఒక ఫిట్టింగ్ పెడుతున్నా నాకు.
నువ్వు పెట్టు, వద్దు.
అట్లా చెయ్యకరా, అన్న పెట్టింది. అరే పైకి పోతుండ్రా.
మళ్ళా పైకి పోతాడు.
అరే అట్లా చేతులు గీళ్ళు ఎత్తేస్తుండ్రా బే, నిన్న కోపం.
అవసరం లేదు. గంగు మీరు నేను
గంగు కాదన్న, ఆయన ఎందుకు అంటున్నావు అన్న? నా పైన కోపం, నా పైనది. ఆయన ఎందుకు అంటున్నావు?
మరి ఈ మాట ఇప్పటిదాకా వాళ్ళ ఫోన్లు చెక్ చేసేటప్పుడు వాళ్ళ ఫోన్లు ఎందుకు చెక్ చేస్తున్నావు ఎందుకంటే నిన్నే వద్దంటుండు అక్కడ డైరెక్ట్.
ఆడేమంటుండు? నిన్ను వద్దంటుండు సీదా.
ఏ, నువ్వు ఏం మాట్లాడకు, నువ్వు ఏం మాట్లాడకు, సైలెంట్ ఉండు అంతే. వాడు చెప్పుకొని ఆడు ఎంత సరే వినా నేను ఈ మాట వినా నేను.
ఆడిండు.
చిన్న పెద్ద మర్యాద లేకుండా నాటకాలు చాలా చేస్తున్నాడు.
వద్దు అక్క. వద్దు, ఓ. ఆడోళ్ళు వద్దన్నారు కదా, నువ్వు కూడా వద్దు, నువ్వు కూడా వద్దు.
సన్యాసి తీసుకోమంటున్నా.
వస్తారు, నువ్వు నేను రాను.
సరే చేయరు, ఏమేం చేస్తారు చేయరు.
ఆయన ఒప్పుకోండు వద్దని చెప్పి, నువ్వు వద్దని చెప్పి ఆయన ఒప్పుకోండు.
ఇంత పెద్ద ఉన్నావు నువ్వు, వాడు చెప్పినట్టు ఇంట్లోనే ఉండు ఇట్లనే.
ఇదొక మాట కాంప్రమైజ్ కాను నేను.
ఏడా ఏడినాడు? సరే ఒక మాట చెప్పు, ఏమిన్నాడు చెప్పు.
నువ్వు ఏం అడుగుతావు అవి తెచ్చిలే.
ఎవరు తెచ్చిచ్చిండు.
చిన్నప్పటి నుంచి.
నా మాట ఏమిన్నాడు అది చెప్పక్క. నా కోరికలు అంటలేను, నా మాట ఏమిన్నాడు అది చెప్పమంటున్నా.
ఇప్పుడు అక్కడ వద్దన్నావు, సరే అన్నాడు కదరా బాయ్.
సరే అన్నాడు అన్న.
వద్దా సరే అన్నాడు అన్నాడు.
అన్నా నేను ఏమన్నా నాకు కొట్లాడు
నీకు నాకే ఉంటది నువ్వు సరే అంటే.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఫిక్స్ అయిపోయినా నువ్వు దీనికి ఎన్ని రోజులు సిద్ధ అయినా నువ్వు ఎన్ని రోజులు సిద్ధ చేసినా నేను అన్ని ఇప్పుడు దాకా వాళ్ళు వద్దన్నారు కదా, నేను కూడా రాను.
ఏమని? ఏమని ఫిక్స్ అయినావు? ఏమని ఫిక్స్ అయినావు?
ఎన్ని రోజులు చేసుకుంటే చేసుకోను.
ఎవరు? మేము కూడా రాం.
రా, యూట్యూబ్ ఛానల్ బంద్ చేద్దాం, బంద్ చేద్దాం, అయిపోతుందా?
పని చేద్దాం.
ఏంద్రా అంతే. అరే ఇంత మరి ఇంత కూడా ఉండదురా బాబు. అరే ముందు ఎట్లుండే అట్లా చేయమంటున్నా.
ముందు ఎట్లుండే? అక్క ఏమన్నది? నేను అక్కను వద్దంటే ఏమంటుంది అక్క? నేను స్టార్టింగ్ నుంచి ఉన్నా అంటుంది. ఆమె ఉన్నది స్టార్టింగ్ నుంచి ఉంది ఆమె. ఆమె ఆన్ స్క్రీన్ లేకపోతే ఏంది?
ఆన్ స్క్రీన్ లేదు కదరా.
వద్దురా భయ్, ఎంత అయినా చేయను, వద్దు. నేను ఒకటే వద్దు
వద్దు. రైట్. ఎందుకు వద్దు? ఎందుకు వద్దానా?
చూడు, నేను చెప్తున్నా కదా.
చూడు, నువ్వు కూడా చూడు.
చూడు.
అరే ఏం చిట్కాలన్నా ఇవి మధ్యలో మనం అసలు తెలుసా? నీకు
అలా చూసుకొని పోయి నువ్వు గమ్మున.
మొత్తం నొల్లి పెట్టింది వీళ్ళిద్దరు.
నీ మెడ పెడతామన్నా అన్నా, మిమ్మల్ని కలపనీకి చూస్తున్నామన్నా మేము.
చూసినా నేను వీడియోలలో ఎంత కలుపుతున్నారు.
ఇలా ఎప్పుడంటే మెల్లగా అక్క అక్క వద్దని.
మాకేమో అక్క.
అరే అది నాకు మళ్ళా కొట్లాట పెడుతుంది. నువ్వు మొత్తం ట్రిగర్ అయ్యి వీడు మొత్తం నాకు ట్రిగర్ చేస్తున్నాడు. వీడు మంచిగా ఆలోచించి వచ్చిండు.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
వద్దంటారుగా, రైట్. ఆ అక్క కూడా వద్దురా, నేను చేస్తా.
వద్దాం, ఈడ సరే.
అరే
బెస్ట్.
అరే నేను వాంచింది అది కావాలా నేను?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
చూద్దాం.
అంటున్నావు నువ్వెందుకు ఆ కళ్ళలో నీళ్ళు వచ్చినాయి నీకు?
మళ్ళీ ఏం చేస్తామా చెప్తే ఇంటలేడు అన్ని చెప్తున్నా కానీ.
నేను మొన్న ఎంత తెలిసిన అన్న.
అరే నీ ఏడు పైన ఏడుపు ఒకటేనారా? అవి ఎన్నో టెన్షన్లు పెట్టుకుని ఉండు కదరా, అట్లా ఎందుకు అది చేస్తున్నావు?
ఇప్పుడు ఆమెతో నాకు లొల్లి అవుతుంది.
ఆమెతో నేను సెట్ చేస్తాను.
ఆల్రెడీ ఒక బాటిల్ వచ్చింది, ఒక ప్లేట్ వచ్చింది బయటికి. నెక్స్ట్ అన్న బ్యాగ్ వస్తుంది.
ఇట్లా బ్రోకర్ నేనే.
అరే కట్ చేశారు, కట్ చేశారు, కట్ చేయాలి, కట్ చేయి.
ఇదో నాకు కూడా ఏడుపు
అరే కట్టప్ప చెప్తాడు.
కట్ చేయరా, కట్ చేయి.